అందరికి నమస్కారం. ఈ బోట్ అయితే మాత్రం ఒక అద్భుతమైన కలెక్షన్ అండి. కావాలి అంటే ఒక టూ మంత్స్ బ్యాక్ మన వీడియోస్లో ఒక్కసారి సెర్చ్ చేయండి. బ్యూటిఫుల్ ప్యూర్ జల్లి జార్జెట్ అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. సో బ్రాండ్ వచ్చరికి మనకి జల్లి ఫ్యాబ్రిక్, జల్లి జార్జెట్ అంటారు. సూపర్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ మనకి సూపర్ డూపర్గా ఉంటుంది అనమాట. సెమీ జార్జెట్ అసలు ఎంత బాగుంటుందో అసలు మీకు తెలియదండి. సెమీ జార్జెట్ అంటే కూడా నమ్మరు కాబోలు. సో బనారస్లోనే ఇవే శారీస్ షోరూమ్స్లో మీకు ఎట్లా అంటే ఇప్పుడు వీడియోస్ వస్తున్నాయి కదా, డైరెక్ట్గా షోరూమ్స్ గురించి చెప్తానండి. షోరూమ్స్లో మీకు జార్జెట్, బనారస్ జార్జెట్ అని పెట్టి అమ్ముతున్నారు. సో ఇవి సెమీ జార్జెట్స్ అంటారు. అంటే క్వాలిటీ పరంగా ఎటువంటి డోకా లేదండి. క్వాలిటీ నిజంగా నిజంగా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు. దట్టు మనకి ఇదిగోండి బ్లౌజ్ వస్తుంది, బ్రాండెడ్లో వస్తాయి ఇవి శారీస్ అనేవి. సో చాలా డేస్ తర్వాత వచ్చిందండి. యాక్చువల్గా ఇవి వచ్చేటప్పటికి మనం త్రీ పన్నెండు తొంభై తొమ్మిది అమ్ముతున్నాం. పన్నెండు తొంభై తొమ్మిదికి మనం తెచ్చాము, అదే రేటుకి అమ్మాము. సో ఇవి వచ్చేటప్పటికి జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్కి అవైలబిలిటీలో ఉన్నాయండి. ఓన్లీ ట్రిపుల్ నైన్. కావాలి అంటే జల్లీ జార్జెట్ ఒక్కసారి మీరు సెర్చ్ చేయండి. ఫ్యాబ్రిక్ మార్కెట్లో ఎక్కడా లేదు ఇంకా. సో సెమీ జార్జెట్స్ అనమాట, మార్కెట్లో ఇప్పుడిప్పుడే వస్తుంది. బ్యూటిఫుల్ కలెక్షన్. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫుల్ ఫాలింగ్ ఉంటుంది, క్వాలిటీ టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది. మంచి బాటిల్ గ్రీన్కి చంద్రకాంతం కలర్ అండి. బ్లౌజ్ ఇలా వచ్చిందా అండ్ పళ్ళు పాట ఇది. సో ఇది పళ్ళు పాట అండి. శారీ అయితే వేర్ చేస్తే అవుట్ఫిట్ సూపర్గా ఉంటుంది అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇందులో అంటే మీకు ఇది క్లియర్గా అర్థం అవ్వాలి అంటే నేను ఈ శారీ మీకు చూపిస్తాను, ఏ ఫ్యాబ్రిక్లో వస్తుందో నేను క్లియర్గా మీకు చూపిస్తాను. సో ఒక్కసారి మీరు గెస్ట్ చేయండి. యాక్చువల్గా మీరు లాస్ట్ టైం మీరు అందరూ తీసుకున్నటువంటి శారీస్ ఇదిగోండి ఈ క్లాత్ మీద వస్తుంది. సో బెస్ట్ రివ్యూస్ కూడా ఇచ్చారండి, ఈ క్లాత్ మీద వస్తుంది. ఇక చెక్స్ ప్యాటర్న్ అంటే ఇంకా హెవీ అనమాట. అంటే ఇంకా ఈ క్వాలిటీ మీద ఇంకా హెవీ వచ్చింది. ఏది ఇవి ఇంకా హెవీ వచ్చినాయి. అందుకే ఇదంతా ఒక ఒక పది చీరలు అవిను, ఈ అదొక రకం అదో రకం ఒక పది చీరలు అలా తెచ్చుకున్నాం. శాంపిల్కి మాత్రమే తెచ్చామండి. చాలా రోజుల తర్వాత ఆర్డర్ వచ్చినటువంటి శారీస్. సో మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఈజీగా పద్దెనిమిది వందల నుంచి పదిహేడు వందల నుంచి పద్దెనిమిది వందలు ఉంది శారీ బయట తీసుకోవాలి అంటే. మనకి క్లియర్గా చెప్తున్నారండి, పెద్ద పెద్ద మాల్స్ వాళ్ళు కూడా ఇవి జార్జెట్స్ అని చెప్పి సేల్ చేస్తున్నారు. బట్ ఇవి సెమీ జార్జెట్. క్వాలిటీ వచ్చిన తర్వాత బాగాలేదు అనే మాటే రాదండి. అటువంటి ఫ్యాబ్రిక్. కనకాంబరం పింక్కి మంచి నెవీ బ్లూ కలర్ అండి. అండ్ బ్యాక్ సైడ్ డౌట్ ఉన్న వాళ్ళు చక్కగా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. పళ్ళులు కాంట్రాస్ట్, బ్లౌజులు కాంట్రాస్ట్, బార్డర్లు కాంట్రాస్ట్. క్వాలిటీ బాగాలేదు అనే మాట రాదండి, అంత గ్యారంటీ చెప్తున్నాను. ఎందుకంటే ట్రై చేసి చేసి ఇక విసుగొస్తుంది, ఇంకా ఇవి రావులే ఎందుకు ఇంకా అడగడం ఎన్నిసార్లు కొట్లు అని కూడా విసుగొచ్చింది మాకు. బట్ శారీ అయితే అద్దరిపోయినాయి అండి. ఇది బ్లౌజ్, ప్రతి చీరకి కాంట్రాస్ట్ వస్తుందండి. అసలు ఎల్లోకి గ్రీన్ కలర్ అనేది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ మీకు చాలా మందికి తెలుసు. ఎందుకంటే ఈ కాంబినేషన్ హిట్ కాంబినేషన్ అనమాట. సో ట్రిపుల్ నైన్ అండి ప్రైజింగ్, ట్రిపుల్ నైన్. ఓకే అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అది ప్లేస్ చేసుకోండి. మంచి డార్క్ మానికాయ పచ్చకి మానికాయ పచ్చ అండి, దానికి కెంపు కలర్ అండి. సో కెంపు కలర్ బార్డర్, కెంపు కలర్ పళ్ళు, కెంపు కలర్ బ్లౌజ్. సో ఇది లుక్. త్రిబుల్ నైన్ అండి sari price, triple nine only.
అసలు లెహంగాస్ కుట్టిస్తే ఎంత బాగుంటుందో చీర. మంచి ఆఫ్ వైట్కి మంచి రాణి పింక్ అండి. చూడండి ఎంత బాగుంది, కాంబినేషనే బాగుంది. లెహంగాలు కుట్టిస్తే పిల్లలకి అదిరిపోతుంది అసలు. చాలా బాగున్నాయండి. Only for the price of triple nine అండి. మంచి స్కై బ్లూ కలర్కి నేవీ బ్లూ కలర్ అండి. దీని pricing also triple nine. So ఇదేంటంటే కొంచెం ఇదిగోండి ఇక్కడ మనకి డైయింగ్ అయ్యేటప్పుడు కొంచెం ఏమాత్రం కలర్ అంటేసి ఉంటుంది అంతే. డైయింగ్ కలర్ అంటింది, బ్లూ కలర్ అనేది అంటింది. కలర్లు దిగిపోవడం, కలర్లు గాజా అలా ఏ ఉండదండి ప్రోడక్ట్. అటువంటి ప్రోడక్ట్ అయితే కాదు. ఇక ఈ శారీ గురించి చెప్పాల్సిన అవసరం లేదండి, యాజ్ యూజువల్ సూపర్గా ఉంది శారీ. మీరు కావాలి అంటే ఎయిటీన్ హండ్రెడ్కి ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నారు స్టిల్. మంచి వైన్ కలర్ అండి. ఎవరు వచ్చేటికి మీకు వైన్ కలర్ అండి. వైన్ కలర్కి కనకాంబరం కలర్ సిల్వర్ వీవ్ అయితే వచ్చింది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. దీనికి కూడా ఇదిగోండి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, contrast blouse. Each one sari pricing వచ్చేటికి మీకు ట్రిపుల్ నైన్ పడుతుందండి. అసలు ఇది చూడండి ఎంత బాగుంది. ఎవరు ఎంత బాగుందండి. మంచి గ్రే, అదొద్దు, మంచి గ్రే కలర్కి మంచి చంద్రకాంతం కలర్ కాంబినేషనే అద్దరిపోయింది అసలుకి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ లుక్ మనం వేర్ చేస్తే శారీ లుక్ అనేది మీకు తెలుస్తుంది. ఓకేనా? Each one sari just for triple nine అండి. And one more beautiful sari అండి. లావెండర్ కలర్కి మంచి రాయల్ బ్లూ కలర్ అనమాట. కలర్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉందండి. బ్యూటిఫుల్ శారీ అండి, అసలు మాటలు కాదు, అద్దరిపోయింది కలర్. లావెండర్కి మనకి బ్లూ కలర్ కొత్త కాంబినేషన్ అండి. ఇది వచ్చరికి సెమీ చినాన్స్ అండి. కాంట్రాస్ట్లో అయితే వచ్చాయి. సెమీ చినాన్స్ అనమాట. సెమీ చినాన్ జార్జెట్ కాంట్రాస్ట్లో వచ్చింది. చాలా బాగుంది. బ్లూకి green. Last time single colour వచ్చాయి కదండి, అందులోనే డబుల్ కలర్ అనమాట. చాలా బాగుంది ఇది కూడా. అంటే mix semi georgette semi chinon మిక్స్లో వచ్చినాయి అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ మంచి బచ్చల పండు కలర్కి మనకి ఇది వచ్చేసరికి మంచి డార్క్ నేవీ బ్లూ కలర్ లాగా ఉంది. ఇది నేవీ బ్లూనా బ్లాక్ నాకు సైట్ వస్తున్నట్టుందండి. Navy blue colour, dark navy blue colour, బచ్చల కం బచ్చల పండు కలర్కి. అండ్ చూడండి శారీ ఎంత బాగుందో. అసలు లెహంగా కుట్టించినా చాలా బాగుంటుందండి. చాలా మంది బొమ్మలు వద్దు అనుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. ప్రజెంట్ ట్రెండింగ్ అండి మార్కెట్. మీరు నాలుగు రోజులు పోతే మీరే అంటారు మళ్ళీ ఎక్కడన్నా చూసినప్పుడు ఈ ప్రైస్ ఎక్కువలో అప్పుడు అనిపిస్తుంది, అయ్యో అప్పుడు ఆ రోజు వద్దనుకున్నాముగా వదిలేసుకున్నాం. కానీ అటువంటి కలెక్షన్ అసలు మిస్ చేసుకోకుండా తీసుకోండి. సో సెమీ జార్జెట్లో సెమీ చినాన్లో టూ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. Same colour same combination. And ఇది చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ పీస్ అండి, సూపర్గా ఉంది. మల్టీ లైన్స్తో మనకి స్ట్రైట్ లైన్స్ లైట్ గ్రే కలర్కి ఆనంద కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఇది కూడా చూడండి సెమీ జార్జెట్ మంచి చీకు కలర్ అండి. ఇదిగోండి ఇక్కడ ఏదో చిన్న మరకలాగా ఉంది, ఇక్కడ ఏదో ఆయిల్ ఏదో పడినట్టుందండి. సో అది మరక కనబడుతుంది కదండి రౌండ్ షేప్లో, అది మరక. సూపర్, ఇది ఎక్సలెంట్ అండి. పాలపిట్ట కలర్కి బ్లూ కలరు. ఈ శారీ ఎవ్వరు తీసుకుంటారు కానీ హండ్రెడ్ పర్సెంట్ చీర చిరిగేదాకా మా గురించి చెప్పుకుంటారు, అంత బాగుంది శారీ.
Beautiful sari just for triple నైన్కి అవైలబిలిటీలో ఉందండి మీకు. సో పెసర గ్రీన్ అండి, పెసర గ్రీన్ ఇది. ఇది వచ్చరికి పెసర గ్రీన్, సూపర్గా ఉంది కలర్. ఇది పళ్ళు అండి, ఎక్స్క్లూజివ్ పీసు, పెసర గ్రీన్ కలర్ అండి, and green and maroon. So beautiful sari, beautiful sari అండి. పిక్ అని సరే triple nine free shipping. And beautiful green and red colour అండి, అదిరిపోయింది. దీని price also triple nine free shipping. And ఇది వచ్చేటికి మనకి ఆఫ్ వైట్కి పింక్ కలర్ అండి. దీని pricing also triple nine free shipping. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ కింద ప్లేస్ చేసుకోండి. మరంత స్టాక్ లేదు, పార్ట్ వన్ పార్ట్ టూ వచ్చే ఓపిక కూడా లేదు, క్లియరెన్స్ అంతే. అంటే వచ్చింది స్టాక్ ఇప్పుడే, ఎప్పటి నుంచో ట్రై చేస్తే కానీ మాకు దొరకడానికి ఎంత టైం పడుతుందండి. అసలు ప్రోడక్ట్ నాకు అసలు చాలా బాగా నచ్చిందండి. మీకు తెలీదు, మీరు ఒకసారి ఏదో ఇవాళ అమ్మేసాం వదిలేసామంటే కాదు కదా, ప్రతి చీర మీరు ఈ చీర తీసుకున్న ప్రతిసారి చీర కట్టుకుంటున్నప్పుడల్లా, ఈ చీర అప్డేట్లోకి వచ్చినప్పుడల్లా మీరు ఖచ్చితంగా మమ్మల్ని తలుచుకుంటారు. అంత హెవీగా ఉంది క్వాలిటీ, అంత బాగుంది కలర్ కాంబినేషన్, బ్లౌజ్ కానీ పళ్ళు కానీ సూపర్గా ఉంది. కాకపోతే సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి శారీస్ వస్తే ఉండొచ్చు, లేకపోతే లేవు అంతే. సో అదొక్కటి మాత్రమే క్లియర్గా చెప్తున్నాము. Don't miss it అండి, మిస్ అస్సలు చేసుకోవద్దు. జల్లి georgette. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.